అమ్మాయి.
హా నాన్న చెప్పండి.
ఈ బాబు ఏదో మెసేజ్ అర్జెంటుగా పంపించాలట, ఒక్కసారి ల్యాప్టాప్ తీసుకురా అమ్మా.
ల్యాప్టాప్కి ఛార్జింగ్ లేదు నాన్న, తన్నే లోపల రమ్మని చెప్పండి.
బాబు ఛార్జింగ్ లేదట ల్యాప్టాప్లో, నిన్నే ఆ గదిలోకి రమ్మంటోంది. వెళ్ళు.
పర్లేదా?
పర్లేదు బాబు, మనలో మనకేమిటి, వెళ్ళు, ఆ మెసేజ్ ఏదో త్వరగా పంపించు.
Okay, thank you so much.
<laughs>
సార్, మా వాడు లోపలికి వెళ్తాడు, పర్వాలేదా?
ఏమిటయ్యా మరీ మరీ నువ్వు? అతను ఎవరు? నన్ను హాస్పిటల్కి పంపించినటువంటి వాడు.
Can I come in?
రండి కూర్చోండి.
If you don't mind laptop ఇస్తారా?
యా షూర్, తీసుకోండి.
Thank you so much.
ఆ, కాఫీ తీసుకుంటారా టీ తీసుకుంటారా?
పర్లేదండి.
పర్లేదు, ఏదో ఒకటి తీసుకోండి, పేటిఎం చేయాల్సిన అవసరం లేదు.
<laughs> సరే, టీ చెప్పేయండి, కడకుండాలి.
సరే. హా. ఓకే. పుష్ప, ఒక టీ తీసుకొనిరా.
హా, ఆన్ the way అమ్మా, ఆన్ the way.
ఆ, మా నాన్నగారిని సేవ్ చేసినందుకు చాలా thanks hero.
<laughs> అదేంటండి, మొన్నటిదాకా తమ్ముడు అన్నారు, ఇప్పుడు హీరో అంటున్నారు.
ఓ, అయితే అలా ఫిక్స్ అవ్వమంటావా?
<laughs> తమ్ముడొద్దు, హీరో వద్దండి, అభయ్ అనండి చాలు.
ఓకే అబ్బాయి, I'm Bindu.
Abhay,
అమ్మాయి గారు కాఫీ,
అక్కడ పెట్టు.
చాయ్.
Thanks.
వీడేంటి కొత్తగా కాఫీ టైంలో పులిహోర కలుపుతున్నాడు? చెప్తా చెప్తా. హ్మ్.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
బేసికలీ నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్నాను. కొన్ని షార్ట్ ఫిల్మ్స్ కూడా చేశాను.
ఓ ఓకే.
రీసెంట్గానే డైరెక్షన్ చేద్దామని చెప్పి ఒక ఫిలిం కూడా అనుకున్నాను. సిక్స్ మంత్స్ నుంచి హీరో డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. లక్కీలీ తను నాకు సినాప్సిస్ పంపించమన్నాడు. యాక్చువల్లీ అదే పని మీద ఉన్నాను.
Oh great, congrats and all the very best.
Thank you so much. ఇంతకీ మీరేం చేస్తుంటారు?
నాకు మాదాపూర్లో నర్సరీ ఉంది, అదే రన్ చేస్తాను.
ఓ నైస్. ఎనీహౌ నా వర్క్ అయిపోయింది. Thanks అండి.
ఓకే.
See.
ఆ బాబు, నీ ల్యాప్టాప్ పని అయిందా?
నర్సరీకి లేట్ అయిపోతుంది, డ్రాప్ చేద్దు పదా.
ఉమ్, అక్క, ఈ పొద్దు గబ్బునాయలతో నాకు మిమిక్రీ క్లాస్ ఉండాది. ఈ ఒక్క తూరికి నువ్వు ఆటోలో లాగించేయి.
నాన్న, మరి ఇప్పుడు ఎవరు నన్ను డ్రాప్ చేసేది?
అ- అ- అంటే వాడికి ఇప్పుడు మిమిక్రీ క్లాస్ ఉంది. బాబు, నువ్వు ఏ ఏరియాకి వెళ్తున్నావు?
మాదాపూర్ వెళ్తున్నానండి.
అయితే మా అమ్మాయిని కొంచెం నర్సరీ దగ్గర దింపే బాబు.
మీది అక్కడేనా?
అవునండి.
రండి. సరే అంకుల్, బాయ్.